అందరికీ నమస్కారం. మీ ప్రియతమ శాసనసభ్యులు, నా సోదర సమానుడు సాంబశివరావు గారికి, పర్చూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీల కార్యకర్తలకు, నాయకులకు, ప్రత్యేకంగా ఈరోజు సీఎంఆర్ఎఫ్ లబ్ధి పొందిన అందరికీ నమస్కారం. ఈరోజు సీఎంఆర్ఎఫ్ ద్వారా లబ్ధి పొందిన వారందరికీ కూడా భగవంతుని చల్లగా చూసి వారు మంచి ఆరోగ్యాలతో మంచి ఆరోగ్యం కలగాలని చెప్పేసి నాకు భగవంతుని ప్రార్థిస్తున్నాను. నేను కూడా ఐదు సంవత్సరాలు గతంలో గత ప్రభుత్వంలో శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నాకు కూడా అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ విధంగా సీఎంఆర్ఎఫ్ చెక్ ఇవ్వడం నాకు తెలుసు. కానీ గత ప్రభుత్వం నిర్ద్వంద్వంగా పేదవాళ్ళండి, దీని మూలంగా వారి కుటుంబం అతలాకుతలం అయిపోతుంది, పొలం అమ్ముకున్నారు, ఇల్లు అమ్ముకున్నారు, వారికి ఎంతో కొంత మనం సాయం చేస్తే మానవతా దృష్టిలో అంటే ఎందుకన్నా రాజీవ్ మన రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉంది కదా, ఆరోగ్యశ్రీ ఉన్నప్పుడు మనం ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వం కదా అని చెప్పేసి నిర్ద్వంద్వంగా రిజెక్ట్ చేసిన పరిస్థితి మీకు తెలియజేస్తా ఉన్నాను. సరే, ఆయన నుంచి కూడా కొంచెంసేపు కొంచెంసేపు తప్పులేదనుకున్నాం. ఆరోగ్యశ్రీ ఏమన్నా సక్రమంగా నడిపారంటే హాస్పిటల్స్ వాళ్ళకి బిల్లులు చెల్లించుకోకుండా వైద్యం చేయమంటే పేద హాస్పిటల్ వాళ్ళైనా సరే పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి హాస్పిటల్స్ రన్ చేస్తున్న వాళ్ళు వాళ్ళు చేసిన వైద్యానికి డబ్బులు ఇవ్వకపోతే ఏ విధంగా వైద్యం చేస్తారనే కనీస ఆలోచన లేని ప్రభుత్వం గత ప్రభుత్వం చెప్పేసి మనం చేస్తున్నాం. హాస్పిటల్కి వెళ్తేనేమో మాకు బిల్లులు రాలేదండి, మేము కూడా జీతాలు ఇచ్చుకోవాలి కదా, మేము మందులకి ఖర్చు పెట్టాలి కదా, మరి రాకపోతే ఎన్ని రోజులు మేము ఈ హాస్పిటల్స్ రన్ చేయగ చేయగలమని చెప్పేసి ఒక పక్క డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఒక్కో పక్క ఏదైనా ఆర్థిక సాయం చేద్దామంటే ప్రభుత్వంలో ఆలోచన పూర్తిగా తీసేశారు. సో అటువంటి ప్రభుత్వం నుంచి ఈరోజు మరి మన పర్చూరు నియోజకవర్గంలోనే ఏడు వందల ముప్పై మందికి నాలుగు కోట్ల అరవై లక్షలు. ఇదే స్థాయిలో నా నియోజకవర్గం నూజివీడులో కూడా ఇచ్చారు. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్కొక్కరికి ఐదు కోట్ల సుమారు కొంతమంది ఎక్కువ కూడా ఇచ్చారు. ఇవన్నీ తీసుకుంటే దాదాపు వెయ్యి కోట్ల వరకు మానవతా దృష్టితో పేదవాళ్ళందరికీ కూడా నా తొమ్మిది నెలల్లో ఇంకా సంవత్సరం కూడా పూర్తిగా ఈ దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ అదనంగా ఉంది.
ఇప్పటికే తొమ్మిది నెలలు.
మన ప్రభుత్వంలో కూడా ఆరోగ్యశ్రీ ఆ, నడుస్తూనే ఉంది. దానికి తోడు ఈ పేదరికం ఏదైతే సేవ సెంటర్ ఉత్పత్తి చేస్తారో వెయ్యి కోట్ల దాకా దాదాపు ఆరోగ్యశ్రీ ఏం చేశారంటే, చంద్రబాబు నాయుడు నాయుడు గారి యొక్క మానవత దృష్టి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించామని చెప్పేసి నేను చేస్తాను.